హలో ఫ్రెండ్స్, నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. నాకేమో జొమాటోలో ఇచ్చాడు. ఆ డబ్బా కూడా చూసారు ఎలా ఉందో, బోకలా ఉంది. ఇంకా చెప్పాలంటే మా రోడ్డు పక్కన డబ్బా బాగా మంచిగా ఉంటుంది. కావాలంటే నేను ఒకసారి లాస్ట్లో నేను ఎక్కడ ఆర్డర్ పెట్టాను, ఏం ఆర్డర్ పెట్టానో క్లియర్గా చూపిస్తాను. అది హలీమా చింతపండు రసమా కూడా అర్థం కావట్లేదు. నాకు ఆ డబ్బా చూస్తేనే కోపం వస్తుంది ఫ్రెండ్స్. అయినా ఇది చాలా రాంగ్ యాక్చువల్లీ. స్విగ్గీ ఏంటి, జొమాటో ఏంటి, ఎవరు తెచ్చిస్తున్నాడు, ఎందుకు తెచ్చిస్తున్నాడు అర్థం కావట్లేదు. సో ఒకసారి ఏమైనా ఆర్డర్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, చూసుకొని ఆర్డర్ చేయండి. నైట్ టైం మ్యాక్సిమం ఆర్డర్ చేయకపోవడమే బెటర్, ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు ఇస్తున్నారో ఏమి ఇస్తున్నారో అర్థం కావట్లేదు. సో జాగ్రత్త ఫ్రెండ్స్. మ్యాక్సిమం నైట్ టైం అయితే ఆర్డర్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ ఆర్డర్ చేసినా మీకు బాగా తెలిసిన రెస్టారెంట్ వాడు నైట్ టైం తెలిసి ఉంటుంది, లేదా వాడు మంచి రివ్యూస్ ఉన్నాయని మాత్రం పెట్టొద్దు. మీకు తెలుసుంటేనే, పర్సనల్గా తెలుసుంటేనే పెట్టండి, ఎందుకంటే చాలా చెత్త వస్తుంది నైట్ టైము. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకు అంటే అసలు రీసెంట్గా కూడా చాలా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి ఇలాగ తెలియని వాటి దగ్గర తెచ్చుకొని దాని తర్వాత ఫుడ్ పాయిజన్ అవటం. సో జాగ్రత్త చూసుకోండి. Thank you.